నమస్తే, welcome to the point. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ వారు ఏడాదిన్నరగా కొనసాగుతుంది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య 6 నెలలుగా యుద్ధం కొనసాగుతుంది. ఇంకోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితిలో అమెరికా మరో కీలక నిర్ణయం తీసుకుంది. తాము యుద్ధాలకు వ్యతిరేకమంటూనే యుద్ధం చేసేందుకు తమ అనుకూల దేశాలకు ఆర్థిక, సైనిక సహాయం చేస్తుంది. తాజాగా ఇజ్రాయెల్ ఉక్రెయిన్కు $90 బిలియన్ ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించింది. ఈ బిల్లుకు అమెరికా దిగువ సభ ఆమోదం కూడా తెలిపింది. ఒకవైపు గాజాపై ఇజ్రాయెల్ దాడులను అమెరికా తప్పుపడుతుంది, విమర్శలు చేస్తుంది. మరోవైపు తాజాగా ఇజ్రాయెల్కు సైనిక సహాయం అందించడానికి అమెరికా ముందుకు వచ్చింది. ఈ మేరకు ఇజ్రాయెల్కు సైనిక సహాయం అందించే బిల్లును శనివారం అమెరికా చట్టసభ్యులు ఆమోదం తెలిపారు. సోమవారం ఎగువ సభ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీంతో రెండు దేశాలకు భారీగా ఆర్థిక సహాయం అందుతుంది. ఇక ఇరాన్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఇజ్రాయెల్ గాజాపై దాడులు కొనసాగిస్తుంది. శుక్రవారం గాజాపై మెరుపు దాడులు చేసింది. ఇక రఫా శివారులోని టెల్ సుల్తాన్లోని నివాస భవనంపై జరిపిన వైమానిక దాడిలో 6 చిన్నారులతో పాటు 9 మంది దుర్మరణం చెందారు. గాజాపై దాడులను తప్పుపడుతున్న అమెరికా ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులను ప్రోత్సహించడంతో పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇదిలా ఉండగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు క్రమంగా తగ్గుతున్నాయి. 2 రోజులు ఒకరిపై ఒకరు డ్రోన్లతో దాడులు చేసుకున్నారు, పరస్పరం తిప్పికొట్టారు. అయితే ఇరాన్ సంయమనం పాటించడంతో ఉద్రిక్తతలు కాస్త తగ్గుముఖం పట్టినట్లు కనిపిస్తుంది.